ముమ్మిడివరం నియోజకవర్గంలో విశేష సేవలు అందిస్తున్న ముమ్మిడివరం మార్కెట్ కమిటీ చైర్మన్ కుడిపూడి శివనారాయణను తాళ్లరేవు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. తాళ్లరేవు మండలం సుంకరపాలెం బైపాస్ యానం కాపు కళ్యాణ మండపంలో మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు పెయ్యల రమేష్ అధ్యక్షతన ఈ ఆత్మీయ సత్కారం కార్యక్రమం జరిగింది. ఈ సమావేశానికి వివిధ గ్రామాల పలువురు ప్రజాప్రతినిధులతో పాటు మండల పరిధిలోని 20 ప్రజా సంఘాల ప్రతినిధులు, శివన్నారాయణ అభిమానులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, సర్పంచ్లు టిల్లపూడి నాగేశ్వరరావు, ముద్దన వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీలు కోరుకొండ కిరణ్ కుమారి, చంటి, చిట్టూరి లలిత, చలపతి, ప్రజా సంఘాల ప్రతినిధులు వడ్డీ ఏడుకొండలు, పెద్దిశెట్టి వెంకటేశ్వరరావు, చీకట్ల నాగేశ్వరరావు, టేకుమూడి ఈశ్వరరావు తదితరులు పాల్గొని మాట్లాడారు. అనంతరం కుడిపూడి శివనారాయణ ప్రజా సంఘాల ప్రతినిధులు, అభిమానులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు పేదలకు నిత్యావసర సామగ్రి కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
చొల్లంగికి చెందిన
చిన్న పిల్లలు ఈ మధ్య కాలంలోనే మరి పురుగుల మందు తాగి కౌలు వచ్చింది.
గడాల శేఖర్ గారు భార్య మంగ.
మా వదిన మా భారతమ్మ గారు మా మధ్యలో ఉన్నారు. గారి భార్య శ్రీమతి భారతమ్మ గారి వేదిక పైకి వస్తున్నారు. తెచ్చారా? దయచేసి ఉండండి. మీ అందరి పేర్లు రాసాము, దయచేసి మీకు ఇచ్చేటువంటి కిట్లు తీసుకువెళ్ళాలి.
బెదగోలంక యూత్ శివనారాయణ గారిని సత్కరించడం కాకుండా ఆయనకి ఫోటో జ్ఞాపికను అందజేస్తున్నారు. తెల్లపూడి నాగేశ్వరరావు గారు, మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు తెల్లపూడి గౌరాజు గారు ఇద్దరు కూడా కుడిపూడి శివనారాయణ గారిని దుస్సాలువతో సత్కరిస్తున్నారు. చీకట్ల నాగేశ్వరరావు గారు వారు దుస్సాలువా పూలమాలతో శివనారాయణ గారిని పూలమాలతో సత్కరిస్తున్నారు. పూలమాలతో సత్కరిస్తున్నారు. సేవల్ని గుర్తిస్తామంటూ ప్రజలు యానాం నుంచి చేసినటువంటి సెక్రటరీ సంఘం నాయకులు
పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. ఆ చేతులే చైర్మన్ గారు. ఒక నిమిషం.
దేవుడు డైరెక్ట్గా రాడు, ఎక్కడో మహానుభావులు సృష్టిస్తారు. ఆ మహానుభావులే కుడిపూడి శివనారాయణ గారిని గర్వంగా తెలియజేస్తున్నా. ఎక్కడ ఒక సమస్య వచ్చినా తాతతో కబురు పెడితే చాలు, నిమిషం కూడా ఆలోచించకుండా వాలిపోతారు. ఇంతకు మించిన నాయకుడు ఇంకెక్కడన్నా ఉన్నారా? మా తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయి అని మహానుభావులు చెప్తా ఉంటారు. ఆ తలుపుల నుంచి ఎటువంటి సహాయం రాదు. మీకు సహాయం కావాలన్నా ఒక పేదవాడు కష్టంలో ఉంటే ఆదుకుని చేయి మన చైర్మన్ గారు అని నేను గర్వంగా తెలియజేస్తున్నాను.
కుడిపూడి శివనారాయణ గారికి ఈ సన్మానం చేయడం చాలా సంతోషకరం. అలాగే మరి పెద్దలు వేదికను అలంకరించినటువంటి పెద్దలు ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రజాసేవ అలాగే సేవాభావం ఉన్న వ్యక్తి శ్రీ కుడిపూడి శివనారాయణ గారు. ఎందుకు చెప్తున్నామంటే ఏదో రాజకీయాలు వచ్చినప్పుడు వచ్చేసి రాజకీయ స్వార్థం కోసం అనేక అది ఏ అమౌంట్ రూపంగా కానీ, వేరే బియ్యం రూపంగా కానీ, పప్పు రూపంగా కానీ ఇవ్వకుండా వస్తూ ఉంటాం. ఇక్కడ ఉన్నటువంటి మన శ్రీమనారాయణ గారు అటువంటిది కాదు. ఎవరికి ఆపద వచ్చినా సరే, ఏ గ్రామంలో అయినా సరే ఇక్కడ నుంచి మరి మన తాళం మండలమే కాకుండా పరిసర ప్రాంతాలకు కూడా ఆయన వెళ్ళి ఎవరైతే ఆపదలో ఉన్నారో వారికి సపోజ్ ఎవరికైనా ఒక ఇల్లు కాలిపోవడం లేదా ఇబ్బంది ఉండడమో, యాక్సిడెంట్ జరగడమో, ప్రతి ఒక్కరిని కూడా ఆయన సేవాభావంతో మరి ఎవరైతే 1000 2000 ఇచ్చి అక్కడితో వదిలేస్తారు. ఆయన అలా కాదు. మరి కొంత వాళ్ళకి ఎంతైతే అవసరం ఉంటుందో మరి వాళ్ళకి ఇబ్బంది కలిగింది.
ప్రజా సంఘాల యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో మరి నాకు వాళ్ళ యొక్క ఆత్మీయ సత్కారం చేయడం అనేది నా జీవితంలో మర్చిపోలేని రోజు ముందు ఇది. ముందుగా ప్రజా సంఘాల వారి అందరికీ నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఇది రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా స్వచ్ఛందంగా నేను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను గుర్తించి నా పైన బాధ్యత పెంచుతూ ఈ రోజున వాళ్ళు చేసే కార్యక్రమాలకి భవిష్యత్తులో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని నాతో పాటు ప్రజా సంఘ నాయకుల్ని, మా మిత్రుల్ని కలుపుకుని ఒక ట్రస్ట్గా ఏర్పడి ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ఆపదలో ఉన్నారో రక్తదాన శిబిరాలు కానివ్వండి, అలాగే కిడ్నీ వ్యాధిగ్రస్తులు కానీ, క్యాన్సర్ కానీ, రకరకాల ప్రభుత్వం చేయలేనటువంటి కార్యక్రమాలకి కొంత వెసులుబాటుగా మనం వాళ్ళకి సపోర్టుగా ఉండాలని, సమాజంలో మంచి సేవలు అందించాలని నా యొక్క సంకల్పం. అది మరింత నేను చేసే సేవా కార్యక్రమాలని పెద్దదిగా చేయాలని. అలాగే ఇంకొక విషయం తెలియజేస్తూ ఉన్నాను. రాజకీయాలు అనేవి అల్టిమేట్గా పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పదవులు ఏ మనిషికి శాశ్వతం కాదు. మనకి పదవి ముఖ్యం కూడా కాదు. ప్రజలకి మనం సేవ చేయాలనేటువంటి ఆలోచన మనలో ఉండాలి. దాన్ని ఉద్దేశించుకుని మనం పనిచేస్తూ ఉన్నాం. సుమారుగా నేను 20 సంవత్సరాలుగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే 15 సంవత్సరాలుగా వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నాం. అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రజల యొక్క కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి తోడుగా ఉండ 5,000 మందికి ప్రాణ ప్రమాదంలో ఉన్న వాళ్ళని కాపాడడం జరిగింది. సుమారుగా 5,000 పైసలకు యూనిట్లు నేను ఇచ్చి ప్రాణ ప్రమాదంలో ఉన్న వాళ్ళకి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. అలాగే నేను ప్రతి సంవత్సరం 2 సార్లు నిర్వహిస్తాను. ఇంకా భవిష్యత్తులో ఇంకా పెద్దది చేయాలని ఆలోచిస్తున్నాను. చాలామంది అనుకుంటూ ఉన్నారు రాజకీయాల్లో ఈయనేదో ఎమ్మెల్యేగాను ఇంకో దానికను ఇంకో దానికను పోటీ చేయడానికి రకరకాలైన చేస్తున్నామని. నేను ఏ వ్యక్తి లేదు సార్, నేనేమి అలాంటి ఆలోచన నాకేమీ లేదు. ఎప్పుడైనా అది అల్టిమేట్గా సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు పార్టీలు మనం చేసే సేవను గుర్తించి రాజకీయంగా మరిన్ని మనం సేవలు అందించడానికి ఉన్నతమైన పదవుల్లోకి వెళ్ళేటప్పుడు ప్రభుత్వం పరంగా కానీ సమాజానికి మంచి సేవలు అందించాలనే అవకాశం వస్తే నేను ఖచ్చితంగా పోటీ చేస్తానని చెప్పాను తప్ప కేవలం రాజకీయ పదవుల కోసం ఏమైనా ఎజెండా కాదు. రాజకీయ పదవులు అనేది ఏ మనిషికైనా 5 సంవత్సరాలు ఉంటుంది, తర్వాత అందరం మాజీలు అయిపోతాం. పదవి అనేది ఒక బాధ్యత. ఏ పదవైనా ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీపీ కానివ్వండి, జడ్పీటీసీ కానివ్వండి, ఏ పదవైనా మనకి ప్రజలు దేవుడు ఇచ్చినటువంటి అవకాశం. దాన్ని 100కి 100% నిజాయితీగా ప్రజలకి మేలు చేయాలని ఒక సంకల్పంతో పని చేయాలనే ఆలోచనతో మనం పనిచేయాలి. నేను 2 సార్లు సర్పంచ్గా పనిచేశాను. 100కు 100% నేను ఆ పదవికి న్యాయం చేశాను. అలాగే అవకాశం వస్తే ఏ పదవికైనా 100కు 100% న్యాయం చేస్తాను, ప్రజలకు మేలు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా.